Hi, welcome to my YouTube channel Kalyani Kitchen Kadapa రుచులు. ఈరోజు ఈ వీడియోలో నిమ్మకాయలతో పులుసన్నము అలాగే ఉలగడ్డ తాలింపు. మా సైడ్ పులుసన్నం అంటారు, ఉలగడ్డ తాలింపు అంటారు. మీకు అందరికీ అర్థమయ్యేలాగా చెప్పాలంటే పొటాటో ఫ్రై, lemon rice. కొంతమంది చిత్రాన్నం కూడా అంటారు కదా, మేము మాత్రం పులుసన్నం అంటాము. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా చేసేస్తాను నేనైతే. అచ్చము పెళ్ళిళ్ళలో పెడతారే ఆ విధంగా ఉంటుంది స్మెల్ కానీ టేస్ట్ కానీ. స్కిప్ చేయకుండా చూడండి, అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ ఒక పాత్రలో బియ్యం వేసుకోవాలి. నేనైతే 2 గ్లాసులు వేసి శుభ్రంగా కడిగాను. అందులో కొద్దిగా సాల్టు, 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఎందుకంటే అన్నం పొడి పొడిగా అయితే వస్తుంది. సాల్ట్ వేసిన దానివలన అన్నం అనేది చప్పగా లేకుండా బాగుంటుంది, కమ్మగా. నేను 2 గ్లాసులు బియ్యానికి 5 గ్లాసులు నీళ్ళు అయితే వేసాను. మేము మరీ అంత పొడి పొడిగా ఏం తిన్నాము, కొంచెం సాఫ్ట్గా ఉంటుంది మా అన్నం అయితే. కొంతమంది ఎక్కువ 1కి 2 వేసుకుంటారు నార్మల్ రైస్ అయినా. నేనైతే 1కి 2.5 వేస్తాను. అది వీడియో కానీ 2.5 వేసాను. నార్మల్గా ఇంట్లో అయితే 3 వేసుకుంటాను, 1కి 3. ఒక పాత్రలో నీళ్లు పోసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసి కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ని వేసేసి మూత పెట్టేసి ఉడికించి చల్లార్చిన తర్వాత తోలు మొత్తం తీసి పక్కన పెట్టుకోండి. అలాగే రైస్ కూడా ఉడికించుకొని చల్లార్చి పెట్టుకోండి. తర్వాత వచ్చేసి 1 ఇంచు అల్లము, అలాగే 6 నుండి 7 వరకు వెల్లుల్లి రెబ్బలు మెత్తగా దంచుకోవాలి. అది దంచుకున్న తర్వాత కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు, మీరు ఎంత రైస్ తీసుకుంటారో దాన్ని బట్టి కారం కూడా వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు కూడా మెత్తగా దంచేసాను కదా, ఇప్పుడు స్పూన్తో ఒకసారి మిక్స్ చేసుకొని ఒక బౌల్లో కానీ ప్లేట్లో కానీ తీసేయండి. ఇప్పుడు మీరు తీసుకున్న రైస్ని బట్టి నిమ్మకాయలు పులుపు వేసుకోవాల్సి ఉంటుంది. నిమ్మకాయలు ఫస్ట్ ఈ విధంగా బాగా నలిపేశారంటే ఎక్కువ మనకి రసం అనేది వస్తుంది. అలాగే ఎక్కువ పిండేటప్పుడు చేతులు నొప్పులు లేకుండా తొందరగా అయితే లెమన్ జ్యూస్ మొత్తం వచ్చేస్తుంది. ఒక ప్లేట్లో నిమ్మకాయలన్నీ పెట్టేసి సగ భాగాలుగా కట్ చేసేయండి. కట్ చేసుకున్న తర్వాత ప్లేట్లోనే ఒక గ్లాస్ కానీ బౌల్ కానీ పెట్టుకోండి. కొద్దిగా సాల్ట్ వేయండి, ఎందుకంటే నిమ్మరసం అనేది చేదెక్కకుండా ఉంటుంది. మనము ఆ పులుసు అన్నంలో వేసినప్పుడు కమ్మగా ఉంటుంది, చిత్రాన్నంకి ఎక్స్ట్రా టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. నిమ్మకాయలన్నీ గ్లాసులో పిండేసామా, ఇప్పుడు స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేయండి. ఇప్పుడు పచ్చిమిర్చి అలాగే వెల్లుల్లి అల్లం దంచి పెట్టుకున్నాం కదా ఈ నిమ్మరసం, అది పులుసన్నానికి, అది పక్కన పెట్టేయండి. ఇప్పుడు పొటాటో ఫ్రై ఎలా తయారు చేయాలో చూపించేస్తాను. స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. మీరు తీసుకున్న పొటాటోస్ని బట్టి ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసి చిటపటలాడించాలి. తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని నిలువుగా కట్ చేశాను. నిలువుగా కట్ చేసిన ముక్కలు వేసేసి కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు 2 చీలికలుగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు, సాల్ట్ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పొటాటో ఫ్రైకి ఉల్లిపాయలు మీరు ఎన్ని వేసుకుంటే పొటాటో ఫ్రై అనేది అంత బాగుంటుంది. మా భాషలో చెప్పాలంటే ఉల్లగడ్డ తాలింపు చాలా టేస్టీగా ఉంటుంది. కంపల్సరీగా గోల్డ్ కలర్ రాణించాలి ఉల్లిపాయ ముక్కలన్నీ. అలా వచ్చిన తర్వాత పీల్ తీసేసిన పొటాటోస్ని మొత్తము ఈ విధంగా చేత్తో బాగా నలిపి వేసేయండి. అక్కడక్కడ చిన్న చిన్న గడ్డలుగా ఉన్నా పర్వాలేదు, వీలైనంత వరకు మెత్తగా అయితే నలిపి వేసేయండి. ఇంకెక్కడెక్కడ ఉండడం మామూలే కదా, అలా ఉండాలి కూడా. ఇప్పుడు పక్కకైతే జరిపేస్తున్నాను నేను. పొటాటోస్ అన్నీ ఒక సైడ్ పెట్టేసి కొద్దిగా పసుపు వేసాను. మామూలుగా ఇది ఉల్లిపాయలన్నీ గోల్డ్ కలర్లో వచ్చాయి కదా, ఆ టైంలో పసుపు వేయాలి. నేను మర్చిపోయాను, లంచ్ బాక్స్లకు తయారు చేసే హడావిడిలో అర్లీ మార్నింగ్ కదా మర్చిపోయాను. ఈరోజు ఈ రెండు రెసిపీలో రెండు మర్చిపోయాను. నెక్స్ట్ రైస్ చేసేటప్పుడు చెప్తాను. పసుపు వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పసుపు అనేది స్టార్టింగ్లోనే వేసుకోకూడదు, ఉల్లిపాయలు వేసిన వెంటనే మాడిపోతుంది పసుపు. ఎప్పుడైతే ఉల్లిపాయ ముక్కలు గోల్డ్ కలర్ వస్తాయో అప్పుడు పసుపు వేసిన వెంటనే ఈ ఉల్లగడ్డలన్నీ వేసేసుకోవాలి. వేసేసి గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. మీకు సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు వేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు వేయించేటప్పుడు కొద్దిగా వేసాను, ఇప్పుడు ఓవరాల్గా కొంచెం వేసేసి గరిటెతో ఒకసారి బాగా మిక్స్ చేసేయాలి. గరిటెతో అలా స్మాష్ చేస్తూ మిక్స్ చేసేయండి. అప్పుడు కారము ఉప్పు మొత్తము ఈ ఉల్లగడ్డ తాలింపుకి అయితే బాగా పట్టి టేస్టీగా తయారవుతుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లో మీరు ఈ ఉల్లగడ్డ తాలింపు వేడెక్కాలి, బాగా పొగలు వచ్చేంత వరకు కలుపుతూ వేడెక్కించుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేయండి. నేనైతే ఆఫ్ చేసేసాను. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే ఉల్లగడ్డ తాలింపు రెడీ అయిపోయింది. ఇప్పుడు పులుసన్నానికి ఏం కావాలో చూసేద్దాం. స్టవ్ వెలిగించేసి కడాయి పెట్టుకొని తీసుకున్న రైస్ని బట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత గుప్పుడు వరకు వేరుశనగకాయ పప్పులు వేసేయండి. అవి దోరగా వేగిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఇందులో శనగపప్పు ఉద్దిపప్పు వేసుకోవచ్చు, మా పిల్లలు తినరనేసి అయితే నేను వేయలేదు, మీరు కావాలంటే వేసుకోండి. వేరుశనగ పప్పులు వేగిన తర్వాత దంచి పెట్టుకున్న అల్లము పచ్చిమిరపకాయ వెల్లుల్లి పేస్ట్ వేసేసి తర్వాత కరివేపాకు కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయ అల్లం వెల్లుల్లి కచ్చాపచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. స్టవ్ అయితే ఆఫ్ చేశాను. ఆఫ్ చేసిన తర్వాత కొత్తిమీర అలాగే పసుపు వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. ఇది బాగా చల్లారిపోవాలి. ఇదే వీడియోలో రెండు మర్చిపోయానని చెప్పాను కదా, ఒకటి ఉల్లగడ్డ తాలింపులో వచ్చేసి పసుపు మర్చిపోయాను, ఇది పులుసన్నంలో వచ్చేసి ఎండుమిరపకాయలు వేయడం మర్చిపోయాను. ఆవాలు వేసేటప్పుడు ఎండుమిరపకాయలు వేసుకోవాలి, మీరు వేసుకోండి. సాల్ట్ కూడా వేసేసాను. ఇప్పుడు ఈ మసాలాలో సాల్ట్ వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. బాగా చల్లారిపోయింది కదా. ఇప్పుడు మనము పిండి పెట్టుకున్న నిమ్మరసాన్ని అయితే ఇలా చేతిలోకి పోసుకుంటే ఫిల్టర్ అయిపోతుంది, గింజలన్నీ సపరేట్ అయిపోతాయి. ఆ గింజలన్నీ పడేసేయండి. ఒకసారి బాగా మిక్స్ చేసేయండి. అంతే, ఇంకా మనకి పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చల్లార్చి పెట్టుకున్న రైస్ని వేసేసుకోవాలి.
రైస్ వేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నాను. కింద పడిపోతుంది చూడండి. పొద్దున్నే లంచ్ బాక్సులు చేయడము హడావిడిగా చేసాను, అందుకే ఎండుమిరపకాయలు పసుపు రెండు మర్చిపోయిన ఇవాళ, సారీ ఏమనుకోవద్దండి. ఒకసారి బాగా మిక్స్ చేస్తున్నాను. గరిటెతో బాగా మిక్స్ అవ్వదు కదా, ఇప్పుడు చేతితో మిక్స్ చేస్తున్నాను. చేతితో బాగా మిక్స్ చేసేయండి. ఉప్పు అన్నీ మసాలాలు పట్టేట్టుగా రైస్కి మీరు తీసుకున్న మసాలాను బట్టి రైస్ వేసుకోండి. కరెక్ట్గా వేసుకుంటే పులుసన్నం అనేది అంత బాగుంటుంది. ఆల్రెడీ మనం రైస్ ఉడికించేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసాము, తర్వాత పులుసులో సరిపడా వేసేసాను. చూస్తున్నారు కదా, పులుసన్నం అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఈ విధంగా చాలా సింపుల్గా చేస్తానండి. ఒకే వీడియోలో అయితే నేను మీకు రెండు చూపించేశాను కదా, ఈజీ ప్రాసెస్లో అయితే చూపించేశాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక ప్లేట్లో ఈ విధంగా lemon rice పెట్టేసుకొని చేసి పెట్టుకున్న ఉల్లగడ్డ తాలింపుని కూడా పెట్టేయండి. అదే అండి పొటాటో ఫ్రై, చాలా బాగుంటుంది, మీరు అసలు మిస్ కావద్దు. మీకు ఈ ప్రాసెస్ నచ్చితే తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఫుల్ వీడియో చూసిన వాళ్ళందరికీ చాలా thank you అండి. Thanks for watching. Bye. ఇంకో మంచి రెసిపీతో వస్తాను.